బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారములకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పరమాత్మని యొక్క బేహద్ సద్గురువు యొక్క సద్భావన గురించి తెలుసుకుందాము. మానవుడు బాహ్య విషయాలపై కోరికలను త్యజించనంత వరకు భగవంతుడు చిక్కడు. కరెక్టే కదా? ఇది గీతా మహావాక్యం, బేహద్ జ్ఞానవాక్యము. ఆత్మజ్ఞానం కావాలంటే త్యాగము చాలా అవసరం. త్యాగం అంటే ఇల్లు వాకిలు భార్యా బిడ్డల్ని వదిలేయటం కాదు, ప్రపంచపు విషయాల పట్ల ఆకర్షణ వదిలేయటం. మనసులో కోరికలను అదుపులో ఉంచుకోవాలి. ఇహలోక బంధాల పట్ల వ్యామోహం, మమతానురాగాలు క్రమంగా వదులుకోవాలి. భగవంతుడు ఒక్కడే నిత్యుడు అన్న సత్యాన్ని గుర్తించి ఆయన్ను పొందటానికి సాధన చేస్తుండాలి. కానీ నేడు మానవుని పరిస్థితి ఎలా ఉందంటే, ఆత్మజ్ఞానం కావాలంటే ప్రతిరోజు పలానా మంత్రం జపించు, దానితో పాటు 2 అరటి పండ్లు తిను అని చెప్తే ఏ మంత్రం జపించాలి అని అడగటం మానేసి ఏ రకమైన అరటి పండు తినాలి అనే మేధావులు కాలం ఇప్పుడు వచ్చింది. అంటే అటువంటి మేధావులకు ఏం తెలుస్తుంది చెప్పండి? మరి అసలైనటువంటి త్యాగం ఏంటి, తపస్సు ఏంటి అనే విషయం మనిషి ఇలా ఉంటుంటే ఇంకా ఆత్మజ్ఞానం ఎలా కలుగుతుంది? కోరికలను త్యాగం చేయకుండా ఏ సాధన చేసినా ఈ జన్మకే కాదు 1000 జన్మలు ఎత్తినా భగవంతుణ్ణి తెలుసుకోలేం, ఆత్మజ్ఞానము పొందను లేము. అందుకని మరి తప్పకుండా భక్తి, భుక్తి, ముక్తి అని ఏదైతే చెప్తూ ఉంటారో అది తెలుసుకోవాలంటారు. ఎంతటి జ్ఞాని అయినా మనుషులకు దూరంగా ఒంటరిగా జీవితం గడిపితే ఆయన వల్ల సమాజానికి కలిగే మేలు ఏమీ ఉండదు. ప్రజలతో కలవని సాధు వృత్తి ఫలం లేదు. అజ్ఞానులు ఎప్పుడూ మూర్ఖత్వంలోనే పోర్లాడుతూ ఉంటూ ఉంటారు. వాళ్ళు తమను తాము గొప్పగా భావించుకుంటూ భక్తులకు వీటితో పని లేదు, తమ స్వార్థ కార్యక్రమంలోనే నిమగ్నమవుతారు. సామర్థ్యాన్ని లోకోపకారణానికి ఉపయోగిస్తారు తెలివిగల వాళ్ళు. దైవభక్తుల గుణాలు ఎలా ఉంటాయి అంటే స్కంద పురాణంలో వైష్ణవ ఖండంలో ఇలా చాలా చక్కగా చెప్పడం జరిగింది. అంటే గుణాలు, దేవతా గుణాల, దైవ భక్తుల యొక్క గుణాలు ఎలా ఉండాలి అని. ప్రశాంత చిత్తం, సౌమ్యత, జితేంద్రియత, మనోవాక్యల చేత పరులకు కీడు తలపెట్టకుండటం, మనోవాక్కర్మల ద్వారా, క్రియల ద్వారా.
దయాగుణము, పరుల ఆనందాన్ని తనదిగా భావించటం, అందరి హృదయాల్లో ఉండే వాసుదేవుణ్ణి, పరమాత్మను, ఆత్మస్వరూపాన్ని గుర్తించటం. మరి పరమాత్మను ధ్యానిస్తూ ఉండటం చేత చూసేవారికి మరి జడలు కనిపిస్తారు అని అనుకుంటూ ఉంటారు. కానీ రామకృష్ణ పరమహంస అలాగే కనపడేవాడు. మనసును, వాక్కును వినయంతో భగవంతుని సమర్పించటం వల్ల పరం శాంతిగా జీవిస్తారు. సదా భజనలతో కాలం గడుపుతారు. అంటే పూర్తి స్థూలమైనటువంటి విషయం కాదు. తానొక నీటి బొట్టు, భగవంతుడు మహాసముద్రం. ఆ మహాసముద్రంలో తాను కలిసిపోవటమే మోక్షం అనే భావనలో జీవితమే ఒక తపస్సుగా భావిస్తూ ఉంటారు. ఆ మార్గంలో అతడు అనేకమైన అనంతమైన బ్రహ్మమైన తుదకు వాసుదేవుడవుతాడు, పరమాత్మ అవుతాడు, ఆత్మ సో పరమాత్మ అవుతారు. భక్తి మార్గంలో ప్రయాణించే వారు కూడా హృదయంలో మానవత్వం తొణికిసలాడుతూ ఉంటుంది. నిరంతర కృషి, సాటి వారిపై దయ చూపటం ఇవే మానవత్వ లక్షణాలు. ఈ సుగుణాలు లేకుండా ఉంటే భక్తి ప్రదర్శన కేవలం అంతే. భుక్తి కోసమే పెద్ద పెద్ద రుద్రాక్షమాలలు, ఒంటి నిండా బొట్లు మాత్రమే ఉంటాయి. అంటే ఇలాగా వాత అవతారం ఎత్తితే వాళ్ళకి ఏదో గొప్ప సహాయం లభిస్తుంది అని భుక్తి గడిచిపోతుంది అనుకుంటారు. భక్తులను భగవంతుడు అనుగ్రహిస్తాడు కాబట్టి భక్తి ఒకటి ఉంటే చాలు బ్రతికిపోవచ్చు అని కొందరు భావిస్తుంటారు. ఇద్దరు భక్తులు తీర్థయాత్రలకు బయలుదేరారు. ఒక ఎగ్జాంపుల్ చూడండి ఎలా ఉంటుంది అంటే, భక్తులకు భగవంతుడి ఎడల ప్రేమ ఉండాలి. భక్తులను భగవంతుడు అనుగ్రహిస్తాడు అంటే మరి ఆ భక్తితో భగవంతుడు అనుగ్రహం పొందాలి అంటే ఈ ఒక్కటి ఉంటే చాలు. అదేంటో ఈ యొక్క కథ ద్వారా విందాము రండి. అంటే భక్తులు తీర్థయాత్రలకు ఇద్దరు బయలుదేరారు. నడిచి నడిచి అలసి సొలసి ఒక చెట్టు కింద కూర్చున్నారు. మిత్రమా, ఆకలి వేస్తూ ఉంది, అలా వనంలోకి వెళ్ళి తినటానికి ఏమైనా కాయ గస దొరుకుతాయేమో వెతుకుదాం పదా అన్నాడు ఒకడు. నాకు ఆకలిగానే ఉంది, నేను నిజమైన భక్తుణ్ణి కదా, నా తిండి సంగతి దేవుడే చూసుకుంటాడు, నాకు రాసిపెట్టి ఉంటే ఆహారం అదే నా వద్దకు నడుచుకుంటూ వస్తుంది అని రెండోవాడు కాళ్ళు బారా చాపుకొని పండుకున్నాడు. మొదటి బాటసారి రామనామాన్ని జపిస్తూ పరిసర ప్రాంతాల్లో చెట్టు చేమల్ని గాలించి కొన్ని పండ్లను సేకరించి తెచ్చాడు. మిత్రమా, కొన్ని పండ్లు నువ్వు కూడా తిను అంటూ తాను తెచ్చిన పండ్లలో సగాన్ని రెండో భక్తుడి ముందు పెట్టాడు. అతడు సంతోషంగా వాటిని అందుకున్నాడు. నేను ముందే చెప్పలా, ఆ దేవుడే నాకు పంపిస్తాడు చూసావా, ఇప్పుడు ఈ పండ్లు అవే నడుచుకుంటూ వచ్చాయి లేదా అన్నాడు తన భక్తి మహత్తుకు మురిసిపోతూ. మొదటి భక్తుడు నింపాదిగా అన్నాడు, మిత్రమా, దేవుడు నేను కష్టపడి తెచ్చినవి నీకు ఇవ్వమనలేదు. పైగా సోమరితనాన్ని ఏ దేవుడు మెచ్చడు. పని చెయ్యమనే శ్రీకృష్ణుడు ఉపదేశం ఇచ్చాడు. నేను దైవాన్ని కూడా ధిక్కరించి నీకు పళ్ళు ఇస్తున్నాను. సాటి మనిషి ఆకలి పట్టించుకోకుండా ఒక్కడే తినటం కూడా దేవుడు హర్షించడు. ఇప్పుడు నీకు పండ్లు లభించటంలో నీ భక్తి మహిమ ఏమీ లేదు. నాలోని మానవత్వం నీకు పండ్లు ప్రసాదించింది అన్నాడు. అంటే భక్తి మార్గంలో ఇటువంటి సంస్కారం వైపు నడుస్తూ ఉంటుంది. సంఘ చైతన్యానికి పాటుపడిన భక్తులు ఎందరో ఉన్నారు. పంజాబ్లో భక్తి సంప్రదాయంలోనే సిక్కు ధర్మం ప్రారంభమైంది. వీర కల్సా ఉద్భవించింది. వల్లభ భక్తి సంప్రదాయకులు సైనిక భక్తిని పునర్జీవింపజేశారు. ఇలాగా ఏర్పాటు చేయబడినవే. రసకాన్ వంటి సామాజిక రమసతల భక్తులు తయారయ్యారు. హిందీ భాషీయులు రామచరిత మానసుని శిరస్సును పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. వంగ భాషీయులు చైతన్య మహాప్రభువుల సంకీర్తనను పారవస్యంతో గానం చేస్తారు. వీరి భక్తి ఉద్యమాలు సమాజంలో పెను మార్పులకు కారణమయ్యాయి. బాద్షా ప్రభుత్వమును లెక్క చేయని భక్త రామదాసు కీర్తనలు మనకు అత్యంత ప్రీతిపాత్రమైనవి. రాజులను సైతం లెక్క చేయకుండా దైవభక్తి ఆధిక్యాన్ని స్పష్టంగా ప్రకటించిన అన్నమయ్య, పోతన, ధూర్జటి వంటి మహాకవులు తమ ఇష్ట దేవతారాధనతో ముక్తి పొందారు. వారంతా సమాజంలోని సాటి వారితో కలిసిమెలిసి జీవించారు. భక్తి కోసమైతే రాజభక్తిని ప్రకటించి ఉండేవాళ్ళు. గొప్ప భక్తులందరూ యోగీశ్వరులే. సమస్త ప్రాణుల సుఖదుఖాలను తమేవుగా భావించి ఎవరు సేవిస్తారో అటువంటి యోగీశ్వరులు సర్వోత్తములు. విద్యను లేని వారికి విద్యను, రోగగ్రస్తునికి ఔషధాన్ని, పేదలకు అన్న వస్త్రాలను ఎవరు అందజేస్తారో వారే యోగీశ్వరులు శ్రేష్ఠులు అని చెప్తుంది భగవద్గీత. కాబట్టి భగవద్గీత చెప్పినట్టు మసులుకోవటమే గొప్ప విషయము, పరమాత్మని పొందాలి అని. ఇప్పుడు మాధవదాసు కథ కూడా అలాగే విందాము. భగవంతుణ్ణి ఆరాధిస్తే, ఒక బాంధవ్యం ఏర్పరచుకొని ప్రేమిస్తే ఆయన ఎంతగా ఆ భక్తులు వెంబడి తిరుగుతూ ఉంటాడో పరమాత్మ భక్తవత్సలుడని తెలపడానికి ఎందరో మహానుభావులు ఉన్నారు.
భక్తికి ఫలితం జ్ఞానం అంటారు. జ్ఞానంతో ముక్తి, జ్ఞానంతో శక్తి, మార్గదర్శన పరమాత్మ ఇస్తూ ఉంటారు. కాబట్టి మనలో ఉన్నటువంటి విషయ వాసనలను తొలగించి పరమాత్మ యందు పూర్తిగా మరి భావన పెట్టుకొని సాధన చేస్తూ ఉంటే మీరు మీ జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు. అచా పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి.